అండి నమస్తే, welcome to Geethu's vantillu. Friends ఎలా ఉన్నారు? ఈరోజు మనము చేపలు ఫ్రై అయితే చేసుకుందామండి. ఫుల్ చేప తీసుకున్నాను. ఇవి గురకలు ఇలా ఘాట్లు పెట్టుకున్నానండి రెండు సైడ్లు మసాలాలు వెళ్ళడానికి. చూడండి, ఇలా ఇలా ఉన్నప్పుడు మసాలా చక్కగా లోనకి వెళ్తుందండి, చేప బాగా ఉడుకుతుంది. చేపకి మసాలా కోసం ఒక స్పూన్ పసుపు, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, అర స్పూను గరం మసాలా ఇవైతే వేసేసుకుందాం ఇక్కడ. అలానే ఒక స్పూన్ కారం, 1.5 స్పూన్ అయితే వేసుకుందామండి కారం. ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నామండి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలానే ఇందులోకి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకుందాం. ఇది మొత్తం కలిపేసుకుందామండి. అలానే ఇందులో కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ వేసుకుందామండి, సాల్ట్ కరుగుతాకి సరిపోతుంది. ఇదైతే కలుపుకుందాం. చూడండి, చక్కగా కలుపుకున్నాం కదా. మరీ గట్టిగా కాదు, మరీ లూజ్గా కాకుండా ఇలా అయితే కలుపుకుంది మసాలా. ఇప్పుడు ఈ చేప ముక్కలకి పట్టించుకుందామండి. ఇలా మనం ఘాట్లు పెట్టడం వల్ల మసాలా చక్కగా లోనకు పడుతుందండి. చేప టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు రెండో సైడ్ను కూడా ఇలా తిప్పుకొని ఇదైతే పెట్టేసుకుందాం మసాలా. ఇప్పుడు రెండో చేపను కూడా ఇలాగే మసాలా పెట్టుకుందామండి.
చూడండి, చేపలకి మసాలా అయితే పట్టించాం కదా. ఇది ఒక గంట అయితే రెస్ట్ ఇద్దామండి. ఇలా రెస్ట్ ఇవ్వడం వల్ల చేపలకి మసాలా బాగా పడుతుంది. మూత పెట్టుకొని ఇవైతే పక్కన పెట్టుకుందాం. ఒక గంట తర్వాత చూపిస్తానండి.
చూడండి, చేపలకి ఒక గంట రెస్ట్ అయితే ఇచ్చాం కదా, మసాలాలు అయితే బాగా పట్టినివ్వండి. చూడండి, పొయ్యి మీద పెనం పెట్టుకొని ఇందులోకి ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇలా పెనంలో అయితే చేప ఫ్రై చేసుకోవడానికి చక్కగా బాగుంటుందండి. ఇందులో అయితే చేపనైతే పెట్టేసుకుందాము. అలా రెండోది కూడా ఇందులో అయితే వేసేసుకుందామండి. మంట సిమ్లో పెట్టుకుంటే చేప బాగా కుక్ అవుతుందండి. లోన కూడా చక్కగా ఫ్రై అవుతుంది. ఇందులోనే మనమైతే కరివేపాకు పెట్టుకుందామండి, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే చేప ఎక్కువగా మాడకుండా ఉంటుందండి ఇలా కరివేపాకు వేయడం వల్ల. ఇదైతే సన్న మంట మీద ఫ్రై చేసుకుందామండి. చూసారు కదా, కలర్ఫుల్గా చాలా బాగుంది. ఇదైతే వేగనిద్దాము. వేగిన తర్వాత నేనైతే మీకు చూపిస్తాను. చూడండి, ఇది వేగుతుంది కదా, ఒక సైడ్కి తిప్పుకుందామండి. చూడండి, ఇదైతే చక్కగా వేగింది. రెండో సైడ్కి కూడా ఇలా తిప్పుకుందాము. ఇంకొకటి కూడా ఇలా తిప్పుకొని రెండో సైడ్ కూడా వేగనిద్దామండి. చూసారా, ఘాట్లు పెట్టడం వల్ల చేప అయితే చక్కగా వేగుతుంది. ఇది వేగనిద్దామండి. వేగిన తర్వాత చూపిస్తాను. ఇలా సన్న మంట మీద కుక్ చేసుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మూత అయితే పెట్టుకుందాము. ఒకసారి తీసి చూద్దామండి. రెండో సైడ్ కూడా వేగిందేమో, ఫ్రై అయిందేమో. చేపని ఒకసారి తిప్పుకుందామండి.
చూడండి, చేపనైతే తిప్పుకున్నాం కదా, రెండో సైడ్ కూడా చక్కగా వేగింది ఇది. రెండో చేపను కూడా ఇలా తిప్పుకుందామండి. ఇలా చేప ఫ్రై చేసుకున్నప్పుడు రసం కానీ చారు ఏదైనా సరే టేస్ట్ మాత్రం కాంబినేషన్గా చేపల ఫ్రై చాలా బాగుంటుంది. టమాటా రసం కానీ చింతపండు చారైనా ఏదైనా చాలా బాగుంటుందండి. ఇది రెండు సైడ్లు వేగింది, ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇందులోనే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అయితే వేసుకొని గార్నిష్ చేసుకున్నానండి. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్కి వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye.